నా పేరు పవన్. నాకు చెర్మాస్ రోడ్ దగ్గర యాక్సిడెంట్ అయితే మా ఫ్రెండ్స్ ఇక్కడ ఏబీ హాస్పిటల్లో జాయిన్ చేసారు. హేమా మేడం ఇంకా రాఘవేంద్ర సార్ వచ్చి ఎమర్జెన్సీ వార్డులో షిఫ్ట్ చేసి నాకు ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇది చెయ్యి విరిగిపోతే వాళ్ళు ప్లేట్స్ వేసి ఆపరేషన్ చేసారు. ఇప్పుడు నాకు పర్వాలేదు, మంచిగా ఉంది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ మంచిగా ఉన్నది. ఎవ్రీ అవర్ వచ్చి బీపీ ఇంకా ఫీవర్ టెస్టింగ్ చేశారు. ఇప్పుడు అంతా పర్ఫెక్ట్ ఉన్నది నాకు.
నా పేరు రాజు, మాది తూముకుంట. మా బాబు బీటెక్ సెకండ్ ఇయర్ మల్లారెడ్డి కాలేజీలో చేస్తాడు. డైలీ బండి మీద వస్తాడు. వస్తుంటే ఒక కారు డాష్ ఇచ్చేసి వెళ్ళిపోయింది, యాక్సిడెంట్ చేసి. మా బాబు కింద పడి చేయి డ్యామేజ్ అయింది. ఈ ఏబీ హాస్పిటల్ అనేసి వాళ్ళ కాలేజ్ స్టూడెంట్స్ తీసుకొచ్చి ఇక్కడ అడ్మిట్ చేసిర్రు. అడ్మిట్ చేస్తే మేము ఒక్కడ ఇక్కడ వచ్చి చూసి ఇక్కడ హాస్పిటల్ గురించి ఏంది కనుక్కొని చూస్తే అంత బాగానే ఉందని తెలిసింది. తెలిసిన తర్వాత డాక్టర్ గారితో కనుక్కొని అమౌంట్ కొద్దిగా అమౌంట్ తక్కువ చేయించుకొనేసి ఇక్కడనే సర్జరీ చేసుకున్నాము. సర్జరీ ట్రీట్మెంట్ కూడా బాగుంది మాకు. సిస్టర్లు గిట్ట అందరూ మన చాలా రాఘవేంద్ర సారు, హేమా మేడము వీళ్ళు చాలా బాగా చూశారు. హాస్పిటల్ మాకు టోటల్గా చాలా మంచిగా అనిపించింది. మా బాబు సేఫ్ అవుతుండు. వీళ్ళందరికీ నిత్యసాయి ట్రస్ట్ ద్వారా వాళ్ళకు ధన్యవాదాలు. మరియు డాక్టర్ రాఘవేంద్ర సార్కు, హేమా మేడం అందరికీ మా ధన్యవాదాలు.